తెలంగాణ ఉద్యమకారిణి వీరవనిత, తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరమాత, సామాజిక ఆధునిక పరిమాణానికి నాంది పలికిన స్త్రీ ధైర్యశాలి చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ భూమి నాది, పండించిన పంట నాది, తీసుకెళ్లడానికి దొరెవ్వడు, నా ప్రాణం పోయాకే ఈ పంట భూమి మీరు దక్కించుకోగలరు అంటూ మాటల్ని తూటాలుగా మలుచుకుని దొరల గుండెల్లో బడబాగ్నిలా రగిలిన తెలంగాణ రైతాంగ విప్లవాగ్ని చాకలి ఐలమ్మని ఆయన కొనియాడారు.
చేసి మనకి ఈరోజు ఆరోగ్యాన్ని ప్రసాదించినటువంటి డాక్టర్లే మన రజకులు అనేటువంటి విషయాన్ని కూడా నేను సగర్వంగా చెప్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. మన రజకులకు సంబంధించినటువంటి ఎంత గొప్ప చరిత్ర అంటే చెప్పుకుంటూ పోతే వాళ్ళ యొక్క మెమొరీ ఎంత అద్భుతం అంటే ఏ ఇంట్లోకించి ఎన్ని బట్టలు తెచ్చినాం అనేటువంటి దాని మీద మూటలతో సహా చెప్పేటువంటి చాలా గొప్ప నైపుణ్యం ఉన్నటువంటి చరిత్ర మన రజకుల యొక్క మహిళలకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నా. అసలు గొప్ప చరిత్ర, గొప్ప చారిత్రాత్మక నైపుణ్యం ఉన్నటువంటి మన ఏదైతే ఉన్నదో ఆ రజకులు నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు అసలు ఏదో ఉన్నత స్థాయికి రావాల్సిన వాళ్ళు ఈరోజు ఏ పరిస్థితి అనేటువంటి దాని మీద ఆలోచన చేసుకుంటే మనిషి యొక్క జీవితంలో మూడు దశలుంటాయి. పుట్టినప్పుడు రజకులు కావాలి, పెళ్లికి రజకులు కావాలి, చనిపోతే రజకులు కావాలి. పుట్టినప్పుడు ఆ సంబంధించినటువంటి దొడ్డి బట్టలు కూడా తీసుకొని చాలా గౌరవంగా తీసుకున్నటువంటి వృత్తి ఏదైతే ఉందో మన రజకుల వృత్తి. పెళ్లి జరుగుతుంటే కింద మొత్తము చీరలు వేసుకుంటా మండు టెండలో కూడా వాళ్ళు నిరంతరం చేసేటువంటి ప్రక్రియ. చనిపోతే చనిపోయినటువంటి బట్టలు కూడా అన్ని కూడా తీసేటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి చరిత్రకారులే రజకులు. వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళ వృత్తిని గౌరవిద్దాం, వాళ్ళని కూడా ఒక నిప్పు కనిక, ఆమె ఒక వీర వనిత చాకలి ఐలమ్మ జన్మదినోత్సవం సందర్భంగా అందరూ కూడా హృదయపూర్వకమైన జన్మదినోత్సవ శుభాకాంక్షలు. చాకలి ఐలమ్మ అంటే ఒక ధైర్యం, చాకలి ఐలమ్మ అంటే ఒక విశ్వాసం, చాకలి ఐలమ్మ అంటే ఒక త్యాగం, చాకలి ఐలమ్మ అంటే విరోచితమైనటువంటి పోరాటం, సాయుధ పోరాటానికి ఒక స్ఫూర్తి, సాయుధ పోరాటానికి మొదటి అడుగు వేసినటువంటి మన మహిళ మన చాకలి ఐలమ్మ. విరోచితంగా దొరల మీద, భూస్వాముల మీద, దేశ్ముఖుల మీద విరోచితంగా పోరాటం చేసినటువంటి వీర వనిత. ఆమె త్యాగానికి నిజంగా చెప్తున్నా కదా, మొత్తం తెలంగాణ జాతి ఎల్లవేళ బతుకున్నంత కాలం కూడా ఆమెను మర్చిపోలేనటువంటి త్యాగశీలి మన.